అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Prabhas సినిమాలను ఎందుకు తగ్గించేశాడు? చాలా ఏళ్ల నుంచి ఏడాదికి ఒక్క సినిమానే చేస్తున్నాడు pan India super star Prabhas. అయితే 2023లో మాత్రం ఆశ్చర్యకరంగా ప్రభాస్ నటించిన రెండు సినిమాలు విడుదలైపోయాయి. ఆ తర్వాత 2024లో ప్రభాస్ నటించిన కల్కి 2898 AD చిత్రం మాత్రమే ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇక 2025లోనూ ప్రభాస్ రెండు సినిమాలు విడుదలవబోతున్నట్లుగా నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక అందుకు తగ్గట్టుగానే డార్లింగ్ తదుపరి సినిమాల లైనప్ కూడా ఉందట. ఇక కల్కి తర్వాత ప్రభాస్ నటించిన హారర్ రొమాంటిక్ కామెడీ చిత్రం the raja saab April 10న సినిమాను విడుదల చేయబోతున్నట్లుగా అధికారిక ప్రకటన కూడా చేసేశారు. ఇక చిత్ర బృందం స్వయంగా ఈ రిలీజ్ డేట్ ను కూడా ప్రకటించేసింది. అయితే ఇప్పుడు ఈ సినిమా విడుదల వాయిదా పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీన్ని బట్టి సినిమా పోస్ట్ ప్రొడక్షన్ కు మరింత సమయం అవసరమైనట్లుగా the raja saab cinema విడుదలను వాయిదా వేసే యోచనలో మేకర్స్ ఉన్నట్లుగా ఓ సమాచారం అయితే అందుతుంది. ఈ సినిమాలో విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ ఎక్కువగా ఉపయోగించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇదే క్రమంలో తొందరపడి సినిమాను విడుదల చేయకూడదన్న అభిప్రాయం అయితే మేకర్స్ లో ఉందట. దీంతో అనుకున్న తేదీ కంటే కనీసం ఓ 3 నెలలు ఆలస్యంగానే వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది the raja saab cinema. అయితే మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న the raja saab సినిమాలో ప్రభాస్ రెండు షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ చిత్రంలో మాలవిక మోహన్, నిధి అగర్వాల్ కథానాయకులుగా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా ఆడియో వేడుకను జపాన్ లో గ్రాండ్ గా నిర్వహించేందుకు చిత్ర బృందం అయితే ప్లాన్ చేసేసింది. ఈ చిత్రానికి సంబంధించిన అన్ని పాటలు ఇప్పటికే సిద్ధంగా కూడా ఉన్నాయట. ఇక రిలీజ్ కి మాత్రమే ఆలస్యం అంటూ సంగీత దర్శకుడు ఎస్ తమన్ తెలిపారు. అయితే ప్రభాస్ చేతిలో భారీ ప్రాజెక్టులు, ప్రస్తుతం ప్రభాస్ చేతిలో చాలా సినిమాలే ఉన్నాయి. అవేంటంటే the raja saab తో పాటు కల్కి 2 ఉంది, అలాగే సలార్ 2 కూడా ఉంది. అండ్ హను రాఘవపూడికి సంబంధించి సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో కూడా ఓ స్పిరిట్ అనే చిత్రాలతో పాటు హెంబోలే నిర్మించనున్న రెండు చిత్రాల్లో కూడా ప్రభాస్ నటించబోతున్నాడు. చూడాలి మరి ఈ సంవత్సరమైనా ప్రభాస్ నుంచి ఓ 2-3 సినిమాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చో లేదో మరి.